బయట ఒక వృద్ధ బ్రాహ్మణుడు తేజస్సుతో కనిపించాడు. నకుల సహదేవులను చూసి, ఆగండి, ఎక్కడికంత తొందరగా వెళ్తున్నారు అని ప్రశ్నించాడు. కురుక్షేత్రమనే ఘోర యుద్ధం జరగబోతోంది. దాన్ని ఆపడానికి భవిష్యత్తులో ఏం జరగబోతుందో మా అన్నలకు చెప్పడానికే వెళ్తున్నాం అని అన్నారు. బ్రాహ్మణుడు గంభీరంగా అన్నాడు, మీరు చేస్తున్నది తప్పని నేను నిరూపిస్తాను. నేను నిరూపించలేకపోతే మీకు నచ్చినట్లే చేయండి. వాళ్లు అంగీకరించారు. మీకు తెలిసిందేమిటి అని అడిగాడు. భవిష్యత్తులో జరగబోయేది అని వాళ్లు చెప్పారు. మరి మీ అన్నలకు చెప్తే ఏం జరుగుతుంది? జరిగేది జరగకుండా ఆగుతుంది అని సమాధానమిచ్చారు. బ్రాహ్మణుడు చిరునవ్వుతో అన్నాడు, అంటే జరగాల్సినది జరగకుండా ఆపుతారు. కాని జరగాల్సింది జరగకపోతే దాని బదులు మరింత ప్రమాదకరమైనది జరగొచ్చు. అప్పుడు మీరు నిజంగా సహాయం చేసినట్టవుతుందా? వాళ్లు మౌనమయ్యారు. తమ ప్రయత్నం సరైనది కాదేమో అన్న సందేహం కలిగింది. అప్పుడు బ్రాహ్మణుడు కఠిన స్వరంలో అన్నాడు, ఇప్పుడు నేను గెలిచాను. కాబట్టి ఇక మీదట మీరు నా మాట వినాలి. నకుల, భవిష్యత్తులో జరగబోయేదాన్ని ఎవరికైనా చెప్పాలని నీవు ప్రయత్నిస్తేనీ తల 1000 ముక్కలై నీవు మరణిస్తావు. సహదేవ, ఇకపై భవిష్యత్తు నీకు కేవలం ఒక కలలాగా మాత్రమే అనిపిస్తుంది. అది కల అనుకున్నావంటే దాన్ని ముఖ్యమని భావించవు, చెప్పాలన్న ఆలోచన కూడా రాదు. ఈ సంభాషణ అంతా లోపలి నుండి పాండురాజు నిశ్శబ్దంగా గమనిస్తున్నాడు.